బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సైబర్ మోసగాళ్లు టెక్నాలజీ ఉపయోగించుకొని రెచ్చిపోతున్నారు. కొత్తగా భూమి రికార్డులపై కన్నేశారు. మీ భూమి రిజిస్ట్రేషన్ వివరాలు అప్డేట్ చేయండి అంటూ ఫేక్ లింకులు పంపుతున్నారు. వాటిని క్లిక్ చేస్తే వివరాలు హ్యాక్ చేస్తున్నారు. ఆధార్, ఫోన్ నెంబర్లు తెలుసుకుంటున్నారు. ఓటీపీలు పంపి భూమిని తమ పేరు మీదికి మార్చుకుంటున్నారు. ఫేక్ వెబ్సైట్లతో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు అధికారులు. నకిలీ వెబ్సైట్లలో వివరాలు నమోదు చేయొద్దని హెచ్చరిస్తున్నారు. సైబర్ మోసగాళ్లు టెక్నాలజీని ఉపయోగించుకొని రెచ్చిపోతున్నారు. కొత్తగా భూమి రికార్డులపై కన్నేశారు. మీ భూమి రిజిస్ట్రేషన్ వివరాలు అప్డేట్ చేయండి అంటూ ఫేక్ లింకులు పంపిస్తున్నారు. వాటిని క్లిక్ చేస్తే చాలు, వివరాలన్నీ హ్యాక్ అవుతున్నాయి. ఆధార్, ఫోన్ నెంబర్లు తెలుసుకుంటున్నారు. ఓటీపీలు పంపి భూమిని తమ పేరు మీదకి మార్చేసుకుంటున్నారు. ఫేక్ వెబ్సైట్లతో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు అధికారులు. నకిలీ వెబ్సైట్లలో వివరాలు నమోదు చేయొద్దని హెచ్చరిస్తున్నారు. సైబర్ నేరగాళ్ల ల్యాండ్ మోసాలపై డీటెయిల్స్ ధనరాజ్ లైవ్ ద్వారా అందిస్తారు. ధనరాజ్.
చంద్రిక, సైబర్ మోసగాలు చూసినట్టయితే కొత్తగా భూమికి సంబంధించిన రికార్డులపైన కూడా వీళ్ళంతా కన్నేశారని చెప్పొచ్చు. ఎందుకంటే భూమికి సంబంధించినటువంటి సర్వేకి సంబంధించిన వివరాలను తెలుసుకునేందుకు గాను జనాలు ఎక్కువగా వాళ్ళు ఈ గవర్నమెంట్కి సంబంధించినటువంటి అఫీషియల్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో చూసినట్టయితే మీ భూమి కావచ్చు, అదేవిధంగా తెలంగాణలో చూసినట్టయితే భూభారత్ వంటి వెబ్సైట్లు అధికారపూర్వకంగా ఉన్నాయి. కానీ చాలా వరకు చూసినట్టయితే రీసెంట్లీగా ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా పెద్ద ఎత్తున వివిధ రకాల సంబంధించినటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా చూసినట్టయితే ఇన్స్టాగ్రామ్ కావచ్చు, అదేవిధంగా ట్విట్టర్ ద్వారా కావచ్చు, ఇతర సంబంధించినటువంటి సోషల్ మీడియా ద్వారా పెద్ద ఎత్తున వెబ్సైట్ లింకులను పంపుతున్నారు. మీ భూమికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకునేందుకు ఈ వెబ్సైట్లలో మీరు క్లిక్ చేసినట్టయితే మీ భూమికి సంబంధించినటువంటి పూర్తి సర్వేతో పాటుగాను మీ భూమికి సంబంధించినటువంటి వివరాలు అన్నీ కూడా తెలుసుకోవచ్చని ఇటు కొంతమంది సైబర్ నేరస్తులు పంపడంతో చాలా వరకు ఆ యాప్లను అనుసరించి వాళ్ళు భూమికి సంబంధించినటువంటి వివరాలను రికార్డు సంబంధించి చూసుకునేటువంటి క్రమంలో వాళ్ళు ఆధార్ కార్డు నెంబర్లు అడుగుతున్నారు, దానికి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్లు అడిగి మొత్తం వ్యక్తిగత సంబంధించినటువంటి వివరాలు అడిగినటువంటి క్రమంలో మొత్తం సైబర్ నేరగాళ్ళ చేతిలోకి మొత్తం ఆ ఆధార్తో పాటుగాను బ్యాంకు సంబంధించిన వివరాలు అన్నీ కూడా సైబర్ నేరస్తులకు వెళ్ళిపోవడంతో చాలా వరకు మోసపోతున్నారు. దాంతోపాటు ఈ బ్యాంక్ సంబంధించినటువంటి ఏవైతే ఖాతాలో ఉన్న డబ్బు కూడా పూర్తిగా మాయం చేస్తున్నటువంటి ఈ సైబర్ నేరస్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలంటూ సైబర్ క్రైమ్ బ్యూరో చాలా వరకు హెచ్చరికలు జారీ చేస్తూ ఉంది. ఎందుకంటే చాలా వరకు జనాలు ఏదైతే ప్లే స్టోర్లో సంబంధించినటువంటి సేమ్ అంటే మీ భూమి భూభారత్ సంబంధించినటువంటి సేమ్ యాప్లను పోలి ఉండేటువంటి వెబ్సైట్లు ద్వారా కూడా ఇలాంటి లింకులను పంపుతున్నారు. కాబట్టి చాలా వరకు జనాలు వాళ్ళ ఆతృత సంబంధించి ఉండి మ్యూటేషన్ కావచ్చు, ల్యాండ్కి సంబంధించినటువంటి సర్వేర్ కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి భూమికి సంబంధించినటువంటి ఏవైతే వివాదాలు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి పట్టా పాస్బుక్లకు సంబంధించినటువంటి వ్యవహారాలలో మొత్తం అప్డేట్కి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకునేందుకు చాలామంది జనాలు ఇంట్రెస్ట్ చూపుతుంటారు. ఇలాంటి ఇంట్రెస్ట్ పైన చాలా వరకు సైబర్ నేరస్తులు వాటిని ఆసరాగా చేసుకొని రకరకాల ఏదైతే సోషల్ మీడియాకు సంబంధించినటువంటి ప్లాట్ఫామ్ వేదికలుగా వాళ్ళు లింకులు పంపడంతో చాలా ఆతృతగా ఆ లింకులను క్లిక్ చేసినట్టయితే ఇక మొత్తం వివరాలను అన్నీ కూడా సైబర్ నేరస్తులకు వెళ్ళిపోవడంతో చాలా వరకు జనాలు చిక్కులో పడుతున్నారు. కాబట్టి మొత్తం మీద ఇలాంటి యాప్ల పట్ల తగినటువంటి జాగ్రత్త తీసుకోవాలంటూ కూడా సైబర్ క్రైమ్ బ్యూరో, సిసిఎస్ పోలీసులు కావచ్చు, స్థానిక సంబంధించినటువంటి పోలీసులు అలర్ట్గా ఉండాలంటూ కూడా వాళ్ళు కూడా మెసేజ్ చేస్తున్నారు. ఇలాంటి మీకు ఎక్కడైనా ఏదైనా వెబ్సైట్ సంబంధించినటువంటి వ్యవహారాలలో భూమికి సంబంధించి వివరాలను మీరు సరిచూసుకునే క్రమంలో మాత్రం అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే మీ భూమికి సంబంధించినటువంటి రికార్డుల పేరిట మొత్తం సైబర్ సంబంధించినటువంటి క్రైమ్ నేరస్తుల చేతిలోకి మొత్తం వివరాలన్నీ వెళ్ళిపోయినట్లయితే ఇక మీ బ్యాంకుకు సంబంధించినటువంటి నిల్వ ఉన్న డబ్బు కూడా ఖాళీ చేయొచ్చు, లేకుంటే వాళ్ళు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయొచ్చు. రకరకాల మీ డాటా అంతా కూడా సైబర్ నేరస్తులకు వెళ్ళిపోతుందంటూ కూడా ఇప్పటికే సైబర్ క్రైమ్ బ్యూరో మొత్తం గుర్తించడం జరిగింది. కాబట్టి తెలంగాణలో చూసినట్టయితే మాత్రము భూభారత్ సంబంధించినటువంటి ఏదైతే గవర్నమెంట్ సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లను మాత్రమే అనుసరించాలి. అదేవిధంగా ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్లయితే మీ భూమికి సంబంధించినటువంటి గవర్నమెంట్ సంబంధించినటువంటి వెబ్సైట్లలో మాత్రమే చెక్ చేసుకోవాలి. ఇలాంటి వెబ్సైట్లను తప్ప ఇంకా ఏ ఇతర సంబంధించినటువంటి వెబ్సైట్లను అనుసరించద్దు. అదేవిధంగా వివిధ ఇన్స్టాగ్రామ్, ఎక్స్, అదేవిధంగా ఫేస్బుక్ కావచ్చు, ఇతర సంబంధించినటువంటి వాట్సాప్ మెసేజ్లలో వచ్చేటువంటి లింకుల పట్ల చాలా వరకు అప్రమత్తంగా ఉండాలంటూ సైబర్ క్రైమ్ బ్యూరో హెచ్చరిక జారీ చేస్తుంది. దానికి సంబంధించినటువంటి ల్యాండ్కి సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఆర్డీఓ, ఎంఆర్ఓ సంబంధించి వాళ్ళు కూడా పూర్తిగా ఇలాంటి వివరాల పట్ల జనాలు చైతన్యంగా ఉండాలంటూ కూడా వాళ్ళు కూడా ఇటు పోలీసులకు సూచనలు చేస్తున్నారు. ఇలాంటి సైబర్ నేరస్తుల పట్ల మరి మనం చాలా జాగ్రత్తగా ఉన్నట్లయితే భూమికి సంబంధించిన సర్వేలు కావచ్చు, భూమికి సంబంధించిన రికార్డులు కావచ్చు, ఏదైతే వాటికి సంబంధించినటువంటి వివరాలను మాత్రము సరిచూసుకునేటువంటి క్రమంలో సైబర్ నేరస్తులకు మీ వివరాలను ఇచ్చేటువంటి సిచ్యువేషన్ ఉంది. కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలి, లేకపోతే చాలా ప్రమాదం పొంచి ఉంది అనేది మాత్రము సైబర్ సెక్యూరిటీ బ్యూరో హెచ్చరిక జారీ చేస్తూ ఉంది.